Bhairava Swamy temple.
ఓం నమో భైరవాయ నమః. విశాఖపట్నం సమీపంలో పవిత్రమైన పర్వతమయమైన ప్రాంతంలో వెలసిన శ్రీ సింహాచల దేవస్థానం ఇది నరసింహస్వామి వారి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. కాని ఇక్కడే భక్తులచే మరింత గౌరవింపబడే ఒక రహస్యమైన దేవత ఉన్నారు. ఆయనే క్షేత్రపాలక భైరవస్వామి. భైరవుడు కాలభైరవ స్వరూపంగా ఈ క్షేత్రాన్ని రక్షించే దేవత. ఆయన ఉగ్ర స్వరూపం భయంకరమైన భక్తులకు అనుగ్రహమునందించే దయామయుడు. సింహాచల క్షేత్రంలో భైరవస్వామి ఆలయం ప్రధాన గర్భగుడికి నైరుతి దిక్కున విరాజిల్లుతుంది. ప్రతి శనివారము, అష్టమి, కృష్ణపక్షం రోజుల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భైరవుని దర్శనం చేసేవారు వారి దుఃఖాలను తీర్చాలని, అశుభాలను నివారించాలనే భక్తితో వ్రతాలు ఆచరిస్తారు. ఈ భక్తి మార్గంలో అడుగులు వేయండి. భైరవుని కృప మీ జీవితాన్ని ఆధ్యాత్మికంగా మారుస్తుంది. ఓం శ్రీ భైరవాయ నమః. జై భైరవస్వామి. భైరవుడు అనగా భయాన్ని పోగొట్టేవాడు. ఆయన శివుని ఉగ్ర రూపం. పాపాన్ని తుడిచేయడానికే, అధర్మాన్ని నాశనం చేయడానికే ఈ భైరవ తత్వం జన్మించింది. బ్రహ్మను గర్వం విడిపించడానికి శివుడు తన ఉగ్ర స్వరూపాన్ని బయటపెట్టాడు. ఆ రూపమే భైరవుడు.
చూడండి ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, భైరవస్వామి టెంపుల్కి వెళ్ళాము అంటే మీరు భక్తి శ్రద్ధలతో వెళ్ళాలి. చాలా సింహాచలం నుంచి అడవివరం రూట్లోనే భైరవస్వామి టెంపుల్ పెద్ద పెద్ద బోర్డులు ఉంటాయి. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో పెడతా, రండి. ఇక్కడ ఒక విచిత్ర ఒకటి ఉంది, మీరు ఎవరైనా గమనించారో లేదో, మీకు తెలుసో లేదో, అంటే చాలామంది చెప్పరు, మీకు చెప్తారు, నేను చెప్తా. ప్రతి అమావాస్యకి ఇక్కడ జనాలు అడుగు తీసి అడుగు వేసేనంత జనాలు ఉంటారు, తెలుసుకోండి మీరు. అడుగు తీసి అడుగు వేయలేనంత జనాలు, చాలా భక్తి ఉంటుంది ఇక్కడ. అంటే ఈ జనాలు వస్తున్నారంటే మామూలు విషయం కాదు కదా. ఏమండి, జనాలు వస్తున్నారంటే మామూలు విషయం కాదు కదా.
తలలమాల ధరించినవాడు, బిల్వముల పరిమళంలో తేలేవాడు, కాలాన్ని పట్టేసేవాడు కాలభైరవుడు. భైరవుని రూపం ఉగ్రంగా ఉంటుంది. కాని ఆయన మనసు భక్తుల కొరకు ప్రేమతో నిండిపోయి ఉంటుంది.
గుడికి వెళ్లేటప్పుడు భక్తి శ్రద్ధలతో వెళ్ళండి, అంత శుభం. ఇక ప్రతి అమావాస్యకి జనాలు అలికిడి ఎక్కువ ఉంటుంది. అంతేకాదు, అదే అమావాస్య శనివారం అయితే జనసమూహం ఎక్కువ ఉంటుంది.
భైరవ స్వామి టెంపుల్ అంటేనే సాక్షాత్ శివుడు. మీలో ఎంతమంది తెలుసు ఇది ఇక్కడ ఉందని? మీలో ఎంతమంది తెలిసి ఉంటుందో కామెంట్లో పెట్టండి.
ప్రతి శివాలయంలో ద్వారపాలకుడిగా నిలిచే దేవుడు భైరవుడే. వేడుకలలో తలుపులు తెరచే ముందు భైరవునికి ప్రార్థన తప్పనిసరి. ఈ సింహాచలం భైరవ ఆలయం భక్తుల కోరికలకు సాక్షిగా నిలిచిన శక్తి స్థలం. ఇక్కడకు వచ్చిన వారికి భయాలు తొలగిపోతాయి, విపత్తులు తీరిపోతాయి. ఇంటికి ఆనందం మరియు శుభత తీసుకువస్తాడు భైరవుడు. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూడలేని దేవాలయాలు మన దగ్గరలోనే ఉన్నాయి. అవి చూపిస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
భైరవ స్వామి సాక్షాత్తు ఇక్కడికి వచ్చి కొలువై ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. సింహాచలంలో భైరవ స్వామి అంటే ఎవరో కాదండి, మీకు తెలుసో లేదో, సాక్షాత్తు శివుడు. శివుడే భైరవ స్వామి అంటే.
భైరవుని ఆరాధనలో బిల్వపత్రం, నెయ్యి దీపం, నామస్మరణం ఉంటే చాలు. ఆయనకు విశేషమైన సమయం అమావాస్య రాత్రి. ఈ రోజున భక్తి మరియు భయాన్ని వదిలిపెట్టి ఆయన పాదాలకు శరణాగతితో నమస్కరించాలి. ఓం భైరవాయ నమః. ఓం కాల భైరవాయ నమః.
కనబడుతుందా? అదే భైరవ స్వామి టెంపుల్. స్పెషల్గా మీకోసం రావాల్సి వచ్చింది, నా వ్యూవర్స్ కోసం. అక్కడ
కొంతవరకు అనుమతి ఉంది వీడియో తీయడానికి.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కూపాకరం నారదాదియోగబరుందవదితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీలసక్తిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
బం బం భైరవ స్వామియే.
ధర్మసేతుపాలకం త్వధర్మమార్గ నాశకం కర్మపాసమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాస శోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదేవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్టమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
చదువుతున్నాం. బం బం భైరవ స్వామియే నమః.
అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ఎంత చూడగలుగుతున్నాం. బం బం భైరవ స్వామియే నమః.
భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశివాసిలోక పుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
సుబ్రహ్మణ్య స్వామి మహాదేవ శంభో
కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహలోభదైనికోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం.
మహా.
ఇతి శ్రీమచ్చంకరాచార్య విరచితం కాలభైరవాష్టకం సంపూర్ణం.
హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర నుంచి అయితే తీయకూడదు, అందుకే మీకు దూరం నుంచి చూపిస్తున్నాను. ఎందుకంటే భైరవ స్వామి టెంపుల్ కదా, మనం దగ్గర నుంచే తీయకూడదు, మనం దూరం నుంచి మాత్రమే తీసి చూపించగలం మీకు. తప్పుగా అనుకోకండి, ఇంతవరకు నుంచే చూపించగలను నేను.